Latest అప్డేట్స్ కోసం మా Color Frames మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
కేజీఎఫ్ సినిమాతో ఒక్కసారిగా పాన్ ఇండియా రేంజ్లో అందరి దృష్టిని ఆకర్షించాడు Prashanth Neel. K G F two blockbuster అవ్వడంతో మరింత క్రేజ్ పెరిగింది. దీంతో స్టార్ హీరోలు ప్రశాంత్ నీల్తో సినిమాలు చేయడానికి ఇంట్రెస్ట్ చూపించారు. ప్రభాస్తో సలార్ తర్వాత ఎన్టీఆర్తో సినిమా చేయాలి. ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ నిర్మించేందుకు ప్లాన్ చేస్తోంది. అగ్రిమెంట్ కూడా చేసుకున్నారు. అగ్రిమెంట్ ప్రకారం ఏప్రిల్ నుంచి ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ మూవీ సెట్స్ పైకి రావాల్సింది. కానీ ఇప్పుడు ఈ సినిమా ఆగిందని టాక్ బలంగా వినిపిస్తోంది. ఇంతకీ విషయం ఏంటంటే సలార్ సినిమా బ్లాక్ బస్టర్ అయింది. అందుచేత ఆలస్యం చేయకుండా ఈ సినిమాను సెట్స్ పైకి తీసుకురావాలనే ఒత్తిడి పెరిగిందట. ఆల్రెడీ సలార్ టూ నలభై శాతం కంప్లీట్ అయిందట. అందుచేత మిగిలిన అరవై శాతం షూటింగ్ తర్వాత కంప్లీట్ చేయాలి అనుకున్నారట. ప్రస్తుతం ప్రభాస్ కల్కి షూటింగ్లో ఉన్నాడు. అలాగే మారుతితో మూవీ చేస్తున్నాడు. ఈ సినిమాల తర్వాత సందీప్ రెడ్డి వంగ, హను రాఘవపూడి సినిమా చేయాల్సి ఉంది. కానీ సలార్ టూ చేయడానికే ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడట. సమ్మర్ తర్వాత సలార్ టూ సెట్స్ పైకి వచ్చే ఛాన్స్ ఉందని సమాచారం. ఇటీవల సలార్ సక్సెస్ను గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. ప్రశాంత్ నీల్ కూడా ఈ విషయాన్ని ఎన్టీఆర్కు అలాగే నిర్మాణ సంస్థ మైత్రికి చెప్పారని సమాచారం. సలార్ సినిమా కంటే ఎక్కువగా సలార్ టూ పై అంచనాలు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే అసలు కథ సలార్ టూలోనే ఉంది. ఈ సినిమాకు పక్కా ప్లానింగ్తో ప్రమోషన్స్ చేయాలి అనుకుంటున్నారట. అంతా అనుకున్నట్టుగా ప్రమోషన్స్ భారీగా చేసి రిలీజ్ చేస్తే సలార్ టూ సంచలన విజయం ఖాయం. మరి ఎన్టీఆర్తో మూవీ గురించి ప్రశాంత్ నీల్ క్లారిటీ ఇస్తాడేమో చూడాలి.